హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బీన్స్ టమాటా కర్రీ అండి. దీనికోసం బీన్స్ టమాటాలు తీసుకున్నాను. ఒక పావు కిలో బీన్స్కి ఒక చిన్న సైజు టమాటాలు ఒక 3 తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ముందుగా ప్యానంలో ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నానండి. వేసేసి కాస్త కలిపేసుకుని దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అంటే మన కూర క్వాంటిటీని బట్టి సాల్ట్ వేసుకోవాలండి. నాకైతే 1.5 స్పూన్ వరకు సాల్ట్ పడింది. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నా. ఈ వీటిని బాగా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గించుకోవాలండి. ఓకేనండి, మూత తీసి చూద్దాం. ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. కారం వేసి కారం పచ్చివాసన పోయే వరకు బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా బీన్స్ ముక్కలు కూడా రెండు కూడా కలిపేసి వేసేసుకుంటున్నాను నేను. ఈ రెండు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలిపేసి దీన్ని సిమ్లోనే స్టవ్ని పెట్టుకొని మూత పెట్టి మగ్గించేసుకోవాలండి. బీన్స్ టమాటా కూడా తొందరగానే మగ్గిపోతాయి. ఓకేనండి, మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి కాసేపు ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. టమాటా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనండి. మరి కాసేపు మగ్గించుకుందాం. బీన్స్ ఇంకా ఉడకాలి. ఓకే, మరి కాసేపు మగ్గించేసుకున్న తర్వాత మూత తీసి చూద్దాం. చూసారుగా, బీన్స్ కూడా మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బీన్స్ ఉడకడానికి కాస్త వాటర్ వేసుకుంటున్నాను నేను. మరి ఎక్కువ వాటర్ అయితే వేసేయకండి, కొద్దిగానే వాటర్ వేసుకుని మళ్ళీ మూత పెట్టేసి బీన్స్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఓకేనండి, మరొక్కసారి కలిపి చూసుకుందాం. ఓకేనండి, బీన్స్ అయితే బాగానే ఉడికిపోయినాయి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే beans tomato curry recipe ready అయిపోయింది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.